సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ ప్రదీప్ జోషి గారు. వారితో మాట్లాడి రెండు వేల ఇరవై ఆరు పన్నెండు రాసుల వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు, మరి వృషభ రాశి వారి రాశి ఫలం ఏ విధంగా ఉండబోతుంది గురుగారు రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు అంటారా గురుగారు?
శ్రీమాత్రే నమః.
ఇది కూడా
డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజున ఆ రోజుటికి గ్రహస్థితి ఏముంది, డిసెంబర్ ఆరో తారీఖు కింద లెక్క వేసుకుందాం.
ఉమ్.
ఆ రోజు గ్రహస్థితి ఏదైతే ఉందో ఆ గ్రహస్థితిలో ఉండేటువంటి మేజర్ నాలుగు గ్రహాలు జూన్ మూడవ తారీఖు వరకు ఆ గ్రహాలన్నీ కూడా అలాగే ఉంటాయి, ఏ మార్పు ఉంటుంది.
జూన్ మూడు. ఉమ్.
సో ఫస్ట్ మిథున రాశిలో గురుగ్రహం ఉంటాడు, మీన రాశిలో శనిగ్రహం ఉంటాడు, శతభిష నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రహం ఉంటాడు, సింహరాశిలో కేతుగ్రహం ఉంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ నాలుగు గ్రహాలు రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా ఇట్లాగే ఉంటాయి.
ఉమ్.
ఒక్క గురుగ్రహము జూన్ మూడవ తారీఖు తర్వాత గురువు కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అవుతాడు జూన్ మూడు తర్వాత.
ఓ. ఉమ్.
కాబట్టి ఇప్పుడు నేను చెప్పే రాశి ఫలాలు ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలయ్యి జూన్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి, గుర్తుపెట్టుకోండి.
ఇరవై ఆరు ఖచ్చితంగా తప్పు
మళ్ళీ జూన్ మూడవ తారీఖు తర్వాత మళ్ళీ మొత్తం స్ట్రాటజీ మారుతుంది, మళ్ళీ అప్పుడు ఇంకొక రాశి ఫలాలు చేస్తాను.
మార్ ఉమ్.
అప్పుడు అది కూడా రెండు వేల ఇరవై ఆరు కాకపోతే half of the two two thousand twenty six ఒక వేరియేషన్ ఉంటుంది, మళ్ళీ two thousand twenty six half of the variation వేరే ఉంటుంది.
ఖచ్చితంగా కాకపో ఉమ్హు.
ఓకే, ఇవే రాశి ఫలాలు రాశి ఫలాలు మారుతాయి.
అప్పటి వరకు ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. ఉమ్హు.
సో ఇది బాగా గుర్తుపెట్టుకొని మీ జన్మ నక్షత్రం ఏందో తెలుసుకొని ఇక మీరు రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు చూడండి. వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది.
బాగుంది. అమ్మయ్య.
వీళ్ళు అదృష్టవంతులు. వీళ్ళు కేటగిరీలో వచ్చేసి వీళ్ళు ఏ కేటగిరీలో వస్తారు తెలుసా? టాప్ టెన్ కేటగిరీలో వస్తే నమ్ వృషభ రాశి వాళ్ళు నంబర్ వన్ కేటగిరీకి వస్తున్నారు.
ఫస్ట్ ఆ గురుగారు వృషభ రాశి వారు. ఆహా, అదృష్టవంతులు. ఉమ్.
They are the earning people. ఈ సంవత్సరం ఎవరైతే అదృష్టవంతులో, ఎవరు ఎక్కువ సంపాదించుకుంటారు అంటే అది వృషభ రాశి వాళ్ళు.
బాగా. ఉమ్. ఉమ్హు.
వీళ్ళకి ఒక్క సంవత్సరమే కాదు, వీళ్ళకి రెండున్నర సంవత్సరాల పాటు, రెండున్నర సంవత్సరాలు, రెండున్నర అంటే almost one and half year అనుకోండి.
ఉమ్. ఎన్ని సంవత్సరాలు? ఉమ్హు. ఉమ్.
వన్ ఇయర్ అయితే కన్ఫామ్గా పక్కా, వన్ ఇయర్ అయితే కన్ఫామ్గా ఇంకా తిరుగుండదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం.
ఖచ్చితంగా వన్ ఇయర్ వరకు వృషభ రాశి వారికి తిరిగి ఉండదు. ఉమ్.
అందుకే వృషభ రాశి వాళ్ళు ఎవరున్నా సరే, ఇంకా నేను చెప్తున్నాను చెప్తున్నాను అంటే అర్థం ఏంది అని అంటే మీరు ధైర్యంగా అడుగేయచ్చు అని అర్థం.
ఉమ్. ఉమ్. ఉమ్హు. ఏ రంగాల్లో అయినా గురు.
ధైర్యంగా అడుగు వేయండి, ఏ రంగమైనా సరే వ్యాపారమే చెయ్యాలి. ఇప్పుడు వృషభ రాశి వారు ఉద్యోగాలు చేయకూడదు.
ఉమ్హు.
ఉద్యోగాలు చేయకూడదు అంటే ఓ మూడు లక్షల రూపాయలు శాలరీ పర్ మంత్ వస్తుందంటే ఓకే చేయొచ్చు, అది చేస్తూ వేరే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఉమ్. కానీ ఓకే.
కానీ చాలీ చాలని శాలరీ ఉంది, జీవితం ముందుకు వెళ్ళట్లేదు, పోయిన సంవత్సరం ఎంత ఉందో ఈ సంవత్సరం కూడా అంతే ఉంది అనుకుంటే మాత్రం ఉద్యోగం మానేయండి.
ఉమ్.
ఖచ్చితంగా.
అంటే లైఫ్లో ప్రతిసారి ఏమవుతుందంటే మనకి ముప్పై ఏళ్లకు ఒక్కసారి శనిగ్రహము పదకొండో స్థానంకి వస్తాడు.
ముప్పై ఏళ్ళ కోసం.
ముప్పై ఏళ్లకు ఒక్కసారి మాత్రం వస్తాడు.
హ్మ్.
పదకొండేళ్ళు పదకొండవ స్థానం లోపలికి వస్తాడు.
హ్మ్.
అది వృషభ రాశి వారికి వచ్చింది.
ఆహా! ఇది
అంటే the life time opportunity వృషభ రాశి వారికి.
ఖచ్చితంగా.
ఇప్పుడు మిస్ అయితే ఇక మళ్ళీ ఎప్పుడు లేదు.
ఇంకా అసలు మళ్ళీ
ఏడిపిచ్చేవాడే సంపాదిస్తున్నాడు అంటే అర్థం చేసుకోవాలి.
హ్మ్.
శని అంటే ఏంటంటే దుఃఖం, దుఃఖం ఇస్తాడు. అలాంటి దుఃఖం ఇచ్చే శనిగ్రహము పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఇక నిన్ను పట్టించుకోడు అనమాట.
దుఃఖం.
నువ్వు బాగుపడరా, ఈ ఈ సంవత్సరం నేనేమనను అని వదిలేస్తాడు.
ఆ! వదిలేసాడు.
వదిలేశాడు అంటే అర్థం ఏంటంటే నువ్వు అదృష్టవంతుడివే అర్థం.
హ్మ్.
సో తలుపు తట్టినట్టే.
అదృష్టం తలుపు తట్టినట్టే గురుగారు.
సో శని ముప్పై ఏళ్ల తర్వాత వస్తున్నాడు కాబట్టి వృషభ రాశి వారికి ఇది లైఫ్ టైం ఆపర్చునిటీ.
హుహు.
Then ఇంకోటి ఏంది, ధనస్థానము లోపలి కూడా గురుగ్రహం వచ్చాడు. రెండవ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు.
హుహు.
గురువు రెండవ స్థానంలో ఉన్న ఐదు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఈ స్థానాలు గురుగ్రహము అదృష్టాన్ని ఇస్తాడు.
హ్మ్. ఓకే.
శనిగ్రహము మూడవ స్థానము, ఆరవ స్థానము, పదకొండవ స్థానంలో అదృష్టాన్ని ఇస్తాడు.
హుహు.
కాబట్టి వృషభ రాశి వారికి ఏంటంటే ఇటు పదకొండవ ఇంట్లో శనిగ్రహము, ఇటు ముందెవరు అంటే గురుగ్రహం, రెండవ స్థానంలో గురుగ్రహం మిథున్ రాశిలో.
గురు. హుహు.
కాబట్టి డబుల్ ఆఫర్.
ఆహా!
సో ఇటు శని గురువు ఇద్దరు కలిసి వస్తున్నారు కాబట్టి బిజినెస్ చేయండి. ఏమేం వ్యాపారాలు చేయగలుగుతారు అంటే ఈ సంవత్సరము గెయిన్ అయ్యే మార్కెట్ ఏంటంటే కనుక ఈ సంవత్సరం ఎక్కువగా fruit market, fruits, fruit, food, cloth
హ్మ్. ఏంటి గురు? హుహు. fruits. హ్మ్. okay గురుగారు.
ఇవి బాగా కలిసి వస్తాయి.
Fruit, food, clothes.
and And ఇంకోటి ఏంది, ఆర్నమెంట్స్, గోల్డ్ ఆర్నమెంట్స్ ఏవైతే ఉంటాయో గోల్డ్ ఆర్నమెంట్స్లో కూడా మంచి లాభాలు వస్తాయి.
హ్మ్.
ఆర్నమెంట్ థియరీ మారుతుంది. పోయిన సంవత్సరం చెప్పాను, ఈ సంవత్సరం కూడా చెప్తున్నాను. భవిష్యత్తులో జనాలు రాబో ఏం చేస్తారు అంటే వెండికి బంగారు కోటింగ్ వేసుకొని చేసుకుంటారు తప్ప ఇంకా ఇక లోయర్ క్లాస్ వాళ్ళు బంగారం కొనుక్కోలేరు, అయిపోయింది.
బంగారం. కొన్ ఇప్పుడే కొనలే.
బంగారం కొనే స్థాయి దాటిపోయింది ఇంకా.
హ్మ్.
సో వెండి వెండి బంగారం, వెండే బంగారంగా మారుతాయి.
వెండి. హ్మ్.
వెండి ఆభరణాలు బంగారం రేటుకి దొరుకుతాయి.
హ్మ్.
అంటే ఒకప్పుడు మనం టూ థౌజండ్లో బంగారం ఎట్లయితే కొనుక్కున్నామో అట్లా ఆ బంగారం రేటుకి ఇప్పుడు మన టూ థౌజండ్ టెన్లో మనము బంగారం ఎట్లాగైతే జ్యువెలరీ కొనుక్కున్నామో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వెండి ఆభరణాలు కొనుక్కుంటారు, Coated with gold.
హ్మ్. ఇప్పుడు వెండి. హ్మ్. so Obviously వెండి కూడా పెరిగిపోతుంది.
అది బాగా జరుగుతుంది కాబట్టి బంగారు ఆభరణాల వ్యాపారం చేయొచ్చు.
హ్మ్.
తర్వాత మార్కెట్, డిజిటల్ మార్కెటింగ్ వ్యాపారాలు వృషభ రాశి వారు చేస్తే బాగుంటుంది.
హ్మ్.
వృషభ రాశి వారు కాదు, ఇంకా ఏ ఏ రాష్ట్రకు మంచిగా ఉన్నాయన్నారో వాళ్ళందరూ ఈ వ్యాపారాల వైపు చేయండి.
ఎక్కువ రా ఏ రాశి?
ఎందుకోసం అంటే two thousand twenty six is on digital media and క్రిప్టో కరెన్సీ, డిజిటల్ కరెన్సీ మీదనే two thousand twenty six gain చేయబోతుంది. నేను చెప్పిన మాట విన్న ప్రతి ఒక్కళ్ళు కరెక్ట్గా ఫాలో అవుతే, రీసెర్చ్ చేసి ఫాలో అవుతే వాళ్ళు కోటీశ్వరులు అవుతారు.
హుహు. హ్మ్. ఖచ్చి
లక్ష డాలర్లు ఉంటే వాళ్ళు పది లక్షల డాలర్లు సంపాదించుకోగలుగుతారు.
హుహు.
లక్ష డాలర్లు ఉంటే పది లక్షల డాలర్లు అంటే లక్ష డాలర్లు అంటే ఆల్మోస్ట్ కోటి రూపాయలు అనుకుందాం.
పది లక్షల డాలర్ అస్సలు పది హ్మ్. చాలా పది కోట్లు.
పది లక్షల డాలర్లు అంటే పది కోట్లు. లక్షకి పది లక్షల డాలర్లు సంపాదించుకోవచ్చు. అది ఎలాగో నన్ను పర్సనల్ కలవండి, నేను చెప్తాను. కాకపోతే నా ఫీజు ఉంటుంది.
ఖచ్చితంగా గురు. అయ్ ఖచ్చితంగా.
లక్ష డా అంటే కోటి రూపాయలకి పది కోట్లు సంపాదించవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో ఆపర్చునిటీ ఉంది.
అసల కాబట్టి ఆ టైంలో ఒక మంచి రెమెడీని కానీ మీ దగ్గరకొచ్చి ఫాలో అయితే డెఫినిట్‌గా తిరుగుండదు. గురువుగారు మరి ఏమైనా పరిహారం వృషభ రాశి వారికి బావుంది అని తెలియజేశారు. ఇంకా వారు జనరల్‌గా ఏమైనా పరిహారాలు పాటించాలా?
ఒకటే, వృషభ రాశి వారు చాలా ఒక మంచి గురువుని కలవాలి, జ్యోతిష్ శాస్త్ర పండితుడిని కలవాలి, గైడ్ లైన్స్ అయితే పక్కా తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకోసమంటే రాశి ఫలాలు జనరల్గా అందరికీ కలిసి వచ్చేటివి.
హ్మ్.
కాకపోతే నీ నీ యొక్క జన్మ నక్షత్రంలో, నీ జన్మరాశిలో, నీ నీ కుండలిలో ఆ గురుగ్రహం బాగా లేదనుకోండి, రావు ఆపర్చునిటీస్.
జన్మ నక్షత్రం. హ్మ్.
సో దానికి ఎలా సొల్యూషన్ తీసుకోవాలనేది ఒకటి తెలుసుకోవాలి.
హుహు. తప్
రెండవది ఏంటంటే ఈ బుధగ్రహము శుక్రగ్రహాలు మారుతూ ఉంటాయి.
హుహు.
బుధ శుక్రుడు అప్పుడప్పుడు మారుతూ ఉంటారు.
అంటే
దానివల్ల అంటే ఎప్పుడు కూడా నేను ఇందాక గ్రహాలు చెప్పాను, నాలుగు గ్రహాలే చెప్పాను.
హ్మ్. అవును గురు. ఇవి మారుతూ
సూర్యుడేమో వన్ సూర్యుడు వన్ మంత్కి ఒకసారి మారుతాడు.
హ్మ్.
కుజుడేమో కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ ముగ్గురు ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి మారుతూనే ఉంటారు వీళ్ళు.
హ్మ్.
సో వీళ్ళు మారినప్పుడు ఏంటంటే కనుక బుద్ధి వక్రిస్తుంది. బుద్ధి వక్రించడము, మం మందంగా ఉండడము, ఏ పని చేయలేకపోవడము, బద్ధకం ఎక్కువైపోవడము, తర్వాత కాంప్రమైజ్ అయిపోవడము, ఆశకు వచ్చి కాంప్రమైజ్ అయిపోతారు.
ఓకే గురువుగారు. హుహు. హుహు. హుహు.
కాంప్రమైజ్ ఎక్కడైతే అయిపోతారో వాళ్ళ లైఫ్ అక్కడికి ఆగిపోతుంది.
అవును.
సో అలా కాకుండా ఉండడానికి ఏం చేయండి అని అంటే మీరు ఈ సంవత్సరము ఒక పని చేయండి. ఎందుకోసమంటే రాహు దశమంలో ఉన్నాడు కదా, ఇబ్బంది పెడతాడు కదా, కాబట్టి వారాహిమాల దొరుకుతుంది నా దగ్గర.
హ్మ్. వారాహిమాల.
వారాహిమాల వారాహిమాల వేసుకోండి, అమ్మవారిని ధ్యానించండి, అంతా మేలు జరుగుతుంది.
హ్మ్.
దుర్గాదేవి ఆరాధన చేయాలి. వృషభ రాశి వారు ఈ సంవత్సరం దుర్గా ఆరాధన ఎంత చేస్తే వాళ్ళకంత.
ఖచ్చితంగా గురువుగారు. ధన్యవాదాలు.